మరి ఈ హృదయం యొక్క వలయం సర్క్యులేషన్ సర్క్యులేషన్ చూసినట్లయితే ప్రసరణ వలయం అంటాం దానిని. ప్రసరణ వలయము, సర్క్యులేషన్ ఆఫ్ బ్లడ్, ప్రసరణ వలయం లేదా సర్క్యులేషన్ ఆఫ్ బ్లడ్. మానవుల్లో ప్రసరణ వలయము రెండు రకాలు. ఒకటి పుపుస వలయము, రెండు దైహిక వలయము. ఒకటి పుపుస వలయము, రెండు దైహిక వలయము. ఇక్కడ మనం ఇమేజ్ని గమనిస్తే ఒకవైపు రెడ్ కలర్తో ఉన్న సర్క్యులేషన్ ఉంది, దానిని ఇటువైపు అంటే ఊపిరితిత్తుల లంగ్స్ నుండి, ఊపిరితిత్తుల నుండి రక్తము బాడీ పార్ట్స్ శరీర భాగాలకు పంపబడుతుంది. అంటే ఊపిరితిత్తుల్లో ఆక్సిజన్తో కూడిన రక్తం ఉంటుంది, ఆక్సిజనేటెడ్ బ్లడ్. ఊపిరితిత్తులో ఉన్న ఆక్సిజనేటెడ్ బ్లడ్ అది పుప్పుస సిర ద్వారా పుప్పుస సిర ద్వారా పుప్పుస సిర ద్వారా ఇది ఎడమ కర్ణికలోకి వస్తుంది. ఎడమ కర్ణిక ఎడమ కర్ణికలోకి వచ్చిన రక్తం ఎడమ జఠరికలోకి చేరుతుంది. ఈ గది ఎడమ జఠరిక. ఎడమ జఠరికలో ఉన్న రక్తం ఎడమ జఠరిక నుండి ఒక రక్తనాళం, ఎడమ జఠరిక నుండి ఒక రక్తనాళం శరీర భాగాలకు రక్తాన్ని తీసుకుని పోతుంది. శరీర భాగాలకు ఈ రక్తనాళాన్ని దైహిక ధమని అని పిలుస్తారు. దైహిక ధమని శరీర భాగాలకు. సో ఊపిరితిత్తుల్లో ఉన్న ఆక్సిజన్తో ఉన్న రక్తం, మంచి రక్తం ఏ భాగాల గుండా శరీర భాగాలకు చేరిందంటే ఊపిరితిత్తులో ఉన్న రక్తం మంచి రక్తం పుప్స సిర, పుప్స సిర నుండి ఎడమ కర్ణిక, ఎడమ కర్ణిక నుంచి ఎడమ జఠరిక, అక్కడ నుండి దైహిక ధమని ద్వారా అరోటా లేదా మహాధమని ద్వారా శరీర భాగాలకు చేరింది. శరీర భాగాలు చేరిన తర్వాత అక్కడ శరీర భాగాల్లో ఆక్సిజన్ వదిలేస్తుంది. ఎట్ the same time శరీర భాగాల్లో ఉత్పత్తి అయిన కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఒక రక్తనాళం బయలుదేరుతుంది. దీనిని దీనిని బృహత్సిర అని పిలుస్తారు. అంటే సిరలు అన్నీ కలిసి, లేదా పరసిర, బృహత్సిర లేదా పరసిర. ఇది శరీర భాగాల నుండి శరీర భాగాల నుండి ఆమ్లజని రహిత రక్తాన్ని కుడి కర్ణికలోకి తీసుకుని వస్తుంది. ఇది కుడి కర్ణిక. కుడి కర్ణికలోకి చేరిన రక్తం కుడి జఠరికలోకి చేరుతుంది. ఈ గదిని కుడి జఠరిక అంటారు. కుడి జఠరికలోకి వచ్చిన రక్తం ఊపిరితిత్తులకు శరీర భాగాల నుండి ఆక్సిజన్ లేని రక్తం, ఆక్సిజన్ లేని రక్తం అంటే ఆమ్లజని రహిత రక్తం, ఆక్సిజన్ లేని రక్తం, ఆమ్లజని రహిత రక్తం. ఇది బృహత్సిర ద్వారా బృహత్సిర ద్వారా కుడి కర్ణికలోకి చేరుతుంది. కుడి కర్ణికలోకి చేరిన ఆమ్లజని రహిత రక్తం ఇది కుడి జఠరికలోకి చేరుతుంది. కుడి జఠరిక.
ఈ కుడి జఠరికలో ఉన్న రక్తం ఆక్సిజన్ కొరకు ఊపిరితిత్తులకు పంపు చేయబడుతుంది. ఆ ఊపిరితిత్తులకు తీసుకొని పోబడుతుంది. ఆ తీసుకొని పోతున్న ఈ రక్తనాళాన్ని పుప్పుస ధమని అని పిలుస్తారు. ఈ పుప్పుస ధమని ఊపిరితిత్తుల నుండి బయలుదేరు కుడి కర్ణిక కుడి జఠరిక నుంచి బయలుదేరుతుంది. కుడి జఠరిక నుండి ఈ బ్లూ కలర్లో ఉన్నది రక్తాన్ని ఊపిరితిత్తులకు క్యారీ చేస్తుంది. ఇలా శరీర భాగాల నుండి ఊపిరితిత్తులకు ఆక్సిజన్ లేని రక్తం, ఆమ్లజని రహిత రక్తం పంపు చేయబడుతుంది. ఊపిరితిత్తుల నుండి ఆక్సిజన్తో ఉన్న రక్తం ఎడమ గదిలోకి వస్తే అక్కడ నుండి శరీర భాగాలకు పంపు చేయబడుతుంది. ఇలా ఊపిరితిత్తులు గుండెకు మధ్య ఉన్న ప్రసరణ వలయాన్ని, ఊపిరితిత్తులు గుండెకు మధ్య ఉన్న ప్రసరణ వలయాన్ని పుప్పుస వలయము అంటారు. పుప్పుస వలయం. గుండె శరీర భాగాలకు మధ్య ఉన్న ప్రసరణ వలయాన్ని దైహిక వలయము అంటారు. దైహిక వలయం. Pulmonary cycle, systemic cycle. దీనిలో పుప్స వలయం అనేది అల్ప ప్రసరణ వలయం. ఎందుకంటే గుండె ఊపిరితిత్తులకు రక్తాన్ని పంపు చేస్తున్నప్పుడు గుండె పక్కన ఊపిరితిత్తులు ఉంటాయి, అది పుప్స వలయం. అదే గుండె నుండి శరీరంగా దూరంగా ఉన్న చేతి వేళ్ళు కానీ కాళ్ళ వేళ్ళ వరకు అక్కడికి రక్తాన్ని పంపు చేయటం, అక్కడి నుంచి రక్తాన్ని తీసుకోవటం, అది దైహిక వలయం. సో అల్ప ప్రసరణ వలయమేమో పుప్స వలయం, అధిక ప్రసరణ వలయము దైహిక వలయంగా చెప్పవచ్చు. దీన్ని ఎస్ఐ ఎగ్జామ్లో అడగటం జరిగింది. దీన్ని సరైన వరుస క్రమం ఎక్కడి నుంచి బిగిన్ అవుతుంది, ఎక్కడి నుంచి ఎండ్ అవుతుంది కాకుండా రక్తం అంతా కూడా కలిసి తిరుగుతూ ఉంటుంది. కాకపోతే మనకు క్వశ్చన్ వరుస క్రమం అడిగాడు అనుకోండి, ఊపిరితిత్తులు యారో మార్క్, పుప్పుస సిర యారో మార్క్, ఎడమ కర్ణిక యారో మార్క్, ఎడమ జఠరిక యారో మార్క్, దైహిక ధమని యారో మార్క్, శరీర భాగాలు. అక్కడ ఇస్తే వరుస క్రమం గుర్తించమని అడిగితే, ఒకవేళ ఈ ఎడమ జఠరిక నుంచి అడిగాడు అనుకోండి, ఎడమ జఠరిక నుంచి రక్తం దైహిక ధమనిలోకి, శరీర భాగాలు వరుస క్రమం, తర్వాత బృహత్సిర, తర్వాత కుడి కర్ణిక, కుడి తర్వాత కుడి జఠరిక. అంటే వరుస క్రమాన్ని మనం చెప్పాలంటే ఇక్కడున్న ప్రసరణ వలయం ఇమేజ్ను ఫాలో అయినట్లయితే ఈజీగా గుర్తించవచ్చు. అంటే ప్రసరణ వలయం రెండు రకాలుగా ఉంటే పుపుస వలయము మరియు దైహిక వలయం. నెక్స్ట్ వన్, రక్తనాళాలు. రక్తనాళాలు బ్లడ్ వెసెల్స్, రక్తనాళాలు లేదా బ్లడ్ వెసెల్స్. ఏంటి రక్తనాళాలు అంటే ఏమిటి? రక్తనాళాల గురించిన అధ్యయనాన్ని ఆంజియాలజీ అని పిలుస్తారు. రక్తనాళాల గురించిన అధ్యయనము ఆంజియాలజీ. రక్తనాళాల్లో రక్తం ప్రయాణించే చిత్రాన్ని ఆంజియోగ్రాఫ్ అని పిలువబడుతుంది. రక్తనాళాల్లో రక్తము ప్రయాణ చిత్రము ఆంజియోగ్రాఫ్. ఈ రక్తనాళాలకు చిత్రాన్ని ఒక పరికరం ఉపయోగించి కొలుస్తారు. ఆ పరికరాన్ని ఆంజియో ఆంజియోగ్రామ్ అని పిలువబడుతుంది. రక్తనాళాలు రక్తం ప్రయాణించే చిత్రాన్ని కొలవటానికి ఒక పరికరం ఉపయోగిస్తే దాన్ని ఆంజియోగ్రామ్. ఒకవేళ రక్తనాళాల్లో రక్తం పేరుకొని ఉంటే, రక్తనాళాల్లో ఆ కొవ్వులు లేదా కొలెస్ట్రాల్ అంటుకొని ఉంటే, ఆ కొవ్వులు లేదా కొలెస్ట్రాల్ తొలగించడం కోసం రక్తనాళాలకు చికిత్స చేయటం జరుగుతూ ఉంటుంది. ఆ రక్తనాళాలు చేసే చికిత్సను ఆంజియోప్లాస్టసీ ఆంజియోప్లాస్టసీ థెరపీ అంటారు. రక్తనాళాలు చేసే చికిత్సను ఆంజియోప్లాస్టసీ థెరపీ అనే పేరుతో పిలుస్తారు. అయితే ఈ రక్తనాళాలు కొన్ని సందర్భాల్లో రక్తం గడ్డగడుతూ ఉంటుంది. రక్తం గడ్డగట్టినట్లయితే దానిని థ్రాంబోసిస్ అని పిలుస్తారు. రక్తనాళాల్లో రక్తం గడ్డగట్టినట్లయితే థ్రాంబోసిస్. ఆ రక్తం గడ్డలు ఒకే ప్రాంతంలో ఉండకుండా శరీరం అంతటా విస్తరించినట్లయితే అటువంటి వ్యాధిని థ్రాంబో ఎంబోలిజం అని పిలుస్తారు. Thrombo embolism. Thrombo embolism అంటే రక్తనాళాల్లో రక్తం యొక్క గడ్డలు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి విస్తరిస్తే దాన్ని థ్రాంబో ఎంబోలిజం. కేవలం రక్తనాళంలో మాత్రం రక్తం గడ్డగడితే దాన్ని థ్రాంబోసిస్ అని, శరీరం మొత్తం విస్తరించినట్లయితే దాన్ని థ్రాంబో ఎంబోలిజం అనే పేరుతో పిలువబడుతుంది. రక్తనాళాలు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. రక్తనాళాలు మూడు రకాలుగా ఉంటున్నవి. ఒకటి ధమనులు, వీటిని ఆర్టరీస్ అని పిలుస్తారు. ధమనులను ఆర్టరీస్ అని పిలువబడుతుంది. రెండవది సిరలు, వెయిన్స్ అని పిలుస్తారు. మూడవది రక్తకేశ నాళికలు, వీటిని బ్లడ్ క్యాపిలరీస్ అని పిలుస్తారు. బ్లడ్ క్యాపిలరీస్ బ్లడ్ క్యాపిలరీస్ అని పిలువబడుతుంది. అయితే ఈ ద ముందుగా మనం ధమనులకు సిరలకు మధ్య భేదం చూద్దాం. Between differentiation differences arteries and veins, ధమనులు సిరలకు మధ్య భేదాలు. రెండు రక్తనాళాలే. ఎక్కడ ఉంటే ధమనులు అంటారు, రక్తాన్ని ఎటువైపు నుంచి ఎటువైపు తీసుకుని పోతాయి, మనకు చర్మం మీద కనపడుతున్న రక్తనాళాలు ఏంటి, రక్తాన్ని ఎక్కించాలంటే ఏ రక్తనాళాలకు ఎక్కిస్తారు, ఒకవేళ రక్తం అవసరం తీసుకున్నట్లయితే ఏ రక్తనాళం తీసుకునబడుతుంది అనే విధానం మనం ఈ ధమనులు సిరల మధ్య భేదం ద్వారా తెలుసుకుంటాం.